రాష్ట్ర రాజకీయాల్లో తిరుపతికి ప్రత్యేక స్థానం ఉంది. కూటమిలో భాగంగా జనసేనకి సీటు కేటాయించడంపై అటు టీడీపీ వర్గాలతో పాటు జనసేనలోని కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుపతిలో అసమ్మతితో ఉన్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు కనుక్కున్నాం. అలా తిరుపతికి సంబంధించి పార్టీ ఎలాంటి ప్రభావం చూపబోతోంది జనసేనలో?
జనసేన పార్టీలో ఈరోజు రాష్ట్రంలో బలమైన కేడర్ ఉంది. తిరుపతిలో బలమైన నాయకులు, బలమైన కార్యకర్తలు ఉన్నారు. pawan kalyan గారు ఇష్టపడి తీసుకున్న సీట్ ఇది. ఈ సీటు గెలవాలని చెప్పి ఎలాగైనా సరే గెలవాలని చెప్పి తాపత్రయం అందరికీ ఉంది. కానీ ఇక్కడ ఒక అభ్యర్థి ఎవరైతే వైసీపీ నుంచి వచ్చాడో ఆ అభ్యర్థి సీట్ ఇవ్వడం అంటే ఎన్నో సంవత్సరాలు ఇక్కడ చాలా మంది నేతలు ఉన్నారు, వీళ్ళందరూ కాదని చెప్పి పారాషూట్ వేసుకుని దిగినారు అని చెప్పి ప్రజల్లో టాక్ రావడం, దీనిపైన ప్రజల్లో వ్యతిరేక రావడం, పార్టీ కార్యకర్తల వ్యతిరేక రావడం కొంచెం బాధాకరం అనిపించి ముఖ్య నేతలు, ముఖ్య నాయకులందరూ కూడా డుమ్మా కొట్టారు, ఎవరు రాకుండా కార్యక్రమాలకి ప్రోగ్రామ్స్ కానీ చాలా బైకాట్ చేసినట్టు ఉన్నారు. అలాంటిది చాలా సీరియస్గా ఇరవై రోజులుగా అబ్జర్వ్ చేసిన అధిష్టానము pawan kalyan గారు, చంద్రబాబు గారు అందరూ కూర్చొని మాట్లాడి pawan kalyan గారు అద్భుతం మాకు తెలియకుండానే ముందు రోజు తిరుపతికి వస్తున్నానని చెప్పారు. తిరుపతికి ఎవరైనా వస్తే కొండకు దర్శనానికి వస్తారు, లేదా ఏదో పార్టీ మీటింగ్. ఈరోజు ఈ అసమ్మతి నేతలను మాట్లాడడానికి ఒక పార్టీ అధ్యక్షులు వచ్చినప్పుడు మేము ఎంతో గౌరవించాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి ఆయన మాతో మాట్లాడాడు. ప్రత్యేకంగా ముఖ్య నేతలతో భేటీ అయ్యారు. కలిసి పనిచేయండి, గెలిపించండి, నాది భరోసా, ఇక్కడ పోటీ చేసిన ఆర్ని శ్రీనివాసులు కాదు pawan kalyan అని చెప్పండి ప్రజలకి అని చెప్పి చెప్పారు.
పార్టీకి సంబంధించి ఆర్ఎన్ శ్రీనివాసన్ గారు మీరే పార్టీకి పరిచయం చేశారని చెప్పి మీరే అన్నారు. ఇప్పుడు ఆయనకే వ్యతిరేకంగా మీరు మాట్లాడినారు, దాని పరిస్థితి ఏమంటారు?
కార్యకర్తలు మోసం చేసి కార్యకర్తల్ని తప్పుగా చూస్తే ఎవరైనా సరే ఒప్పుకోను. ఎందుకంటే ఆయన చేర్చింది నేను పార్టీలో. ఆయన చేరినప్పుడు చెప్పిన మాటలు వేరు, చేరాక కార్యకర్తల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం, ఆయన చిత్తూరు నుంచి కార్యకర్తలు తీసుకురావడం, ఇంకా ఆయన వైసీపీ ఫ్లేవర్ ఫ్లేవర్లోనూ ఉన్నాడని చెప్పి మేము అప్పుడు అబ్జెక్షన్ పెట్టాం, మీటింగ్లు పెట్టి అవన్నీ కూడా ఇల్లాయి. కాబట్టి ఈ రోజు సమస్య పరిష్కారం అయింది. అప్పుడు హార్ట్ఫుల్గా చేయగలుగుతారు ఎవరన్నా. పైన పైన ఇన్ని రోజులు తిరుపతి నటించి తిరిగారు, నటించి తిరిగారు ఎన్నో అందరూ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, జనసేన నేతలు కానీ టీడీపీ నేతలు కానీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన అందరూ నటించారు ఆర్ఎస్ శ్రీనివాస్. ఇంకా మేము నిజంగా నిజాయితీగా పనిచేయబోతారు కాబట్టి కళ్యాణ్ గారు వచ్చి పనిచేయమని చెప్పారు. కాబట్టి మేమంతా హార్ట్ఫుల్గా పనిచేస్తాము. ఆర్ఎస్ శ్రీనివాసరావు కూడా చెప్పాం, కార్యకర్త కలుపుకోమంటే జనసేన పార్టీ కార్యకర్తలు పెట్టుకోమంటే సీటు జనసేన సీటు అని చెప్పి కూడా తెలియజేశాం.
pawan kalyan గారు టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, బీజేపీ వారితో విడివిడిగా మాట్లాడారు. వాళ్ళ వాళ్ళకి ఎలాంటి హామీ ఇచ్చారు? మీకు వ్యక్తిగతంగా మాట్లాడారు, మీకు ఎలాంటి హామీ ఇచ్చారు?
నాకు ఒకటండి, నాకున్న సమస్యలు చెప్పాను. పదహైదు సంవత్సరాల పార్టీ కోసం పనిచేస్తున్నాను, ప్రజారాజ్య పార్టీ నుంచి ఉన్నాను, గతంలో అభిమాన సంఘ నాయకుడు గాను, ఇరవై రెండేళ్ళగా వాళ్ళ కుటుంబంతో నాకు పరిచయం ఉంది. కొన్ని కారణాల రీత్యా నేను దూరం ఎందుకు దూరం అంటే చెప్పాను నా బాధలు. నా మీద ఎనిమిది కేసులు ఉన్నాయి, అనేక సార్లు జైల్లో ఉన్నా, రిమాండ్లో ఉన్నా, అనేక ఇబ్బందులు పడ్డా మా కానీ నాకు ఎవరు ఏంటో భరోసా ఇవ్వాలి సార్ అని చెప్పి నేను బాధపడితే ఆయన ధైర్యం చేసి ఓదార్చి, నువ్వు ఇల్లు నేను ఉన్నాను, నీ నీకు నీ కుటుంబానికి అండగా ఉంటాను, నీకు పెద్ద అన్నగా నిలబడతా, నేను చూసుకుంటా. ఎవరైతే కార్యకర్తని ఒక నాయకుడిని నమ్మితే ఎలా ఉంటుందో నీ నీ నీలో ఆ కార్యకర్తను చూసి రాష్ట్రమంతా నిన్ను చూసే విధంగా నీకు మంచి ఉన్నత స్థాయి ఏర్పాటు చేసే బాధ్యత నాది అని చెప్పి కూడా pawan kalyan గారు నాకు భుజం తట్టి భరోసానిచ్చి దాదాపు అరగంట జరిగిన మీటింగ్లో నాకు భరోసా ఇచ్చారండి.
పార్టీకి ఎలా పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి ఎలాంటి హామీలు ఇచ్చారు?
పార్టీలో కూడా కొంతమంది ఎవరైనా ఏమైనా పని చేయండి, మీకు ఏం హామీలు కావాలో చెప్పండి, నేను నెరవేరుస్తాను, నేను చంద్రబాబు గారితో మాట్లాడతాను అని చెప్పారు. చంద్రబాబు గారితో మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో, అలాగే బీజేపీ నేతలతో మాట్లాడి వాళ్ళకి ఏమైనా అన్ని నేను మాట్లాడతాను, ముందుగా ఈ సీట్ నేను తీసుకున్నా కాబట్టి గౌరవంగా మిమ్మల్ని కలిసినట్టు ఉంటుందని చెప్పి అందరినీ పరిచయం చేసుకుని అందరు కలిసి వెళ్ళారండి.
ఇప్పుడు టీడీపీ వారు, జనసేన వారు, బీజేపీ వారు కలిసి పోబోతున్నారా ప్రచారానికి కానీ ఎలక్షన్లకు కానీ?
రేపటి నుంచి మూడు జెండాలు, మూడు పార్టీ నేతలు, మూడు పార్టీ కార్యకర్తలు, మూడు పార్టీల ప్రజల్లో ప్రేమ చూసుకొని ప్రతి ఒక్కరు కలిసి వెళ్ళబోతున్నాం, కలిసి పనిచేయబోతున్నాం. అభ్యర్థిని భారీ ఎత్తున భారీ మెజార్టీ గెలిపిస్తాం
మీ ప్రతిపక్ష పార్టీ గతంలో మీరు పది సంవత్సరాల పాటు పోరాడుతున్నారు. ప్రతిపక్ష పార్టీ ఐదు సంవత్సరాలుగా మీకు అనేక ఇబ్బందులు గురి చేశారంటున్నారు. మీరు ఎలా దాన్ని ఎదుర్కోబోతున్నారు ఆయన్ని?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు నేను అధికారంలో మేము లేనప్పుడు పోరాడినాం, రేపు అధికారం మాది వస్తా ఉంది, నెల రోజుల తర్వాత ఎలాంటి ముందు ముందు చూపిస్తామని.
మీరు పోతిన మహేష్ గారు పార్టీ మారను, నేను చేయి నరుక్కుంటానన్నారు. ఇప్పుడు పార్టీ మారిపోయారు, దాని మీద మీ కామెంట్?
అతను పోతిన మహేష్ ఇక్కడ కిరణ్ రాయలండి, చాలా డిఫరెన్స్ తేడాలు పేర్లు కూడా. ఆయన రెండు వేల పదిహేడులో వచ్చాడు, రెండు వేల పద్నాలుగులో వచ్చాడు. అది ఇంకా అతనికన్నా ముందు నుంచి పార్టీ ప్రజారాజ్యం నుంచి జనసేన నుంచి వస్తున్న మెగా కుటుంబానికి వీరే విధేయుడిని. నాకేమైనా కావాలంటే కొట్లాడి అలిగి పోరాడి తెచ్చుకుంటాను తప్ప విమర్శించేవాడిని అయితే కాదు.
తిరుపతిలో అభివృద్ధి అంటూ వైసీపీ ముందుకెళ్తాంది, మీరు ఏ స్ట్రాటజీ వెళ్తున్నారు?
వాళ్ళు చేసిన అభివృద్ధి మా అస్త్రం, వాళ్ళు ఏ అభివృద్ధి చేస్తారో మాకు తెలుసు. ఈ అభివృద్ధిని ప్రజలు చూపిస్తాం. అభివృద్ధి కాదు అది అరాచకం, అభివృద్ధి కాదు అవినీతి అని చెప్పి కూడా ప్రజల్లో తీసుకెళ్తాం. అభివృద్ధి పేరుతో వాళ్ళు చేసిన మోసాలు, దౌర్జన్యాలు, వాళ్ళు చేసిన మొత్తం కూడా ప్రజలు తీసుకెళ్లి చూపిస్తామండి.
ప్రత్యర్థి అభినయ్ రెడ్డి గారు నేను స్థానికుడిని, ఆపోజిట్గా ఉన్న వ్యక్తి స్థానికుడు కాదు అంటున్నారు. మీరు స్థానికుడిగా ఇప్పుడు ఆర్ని శ్రీనివాసులు గారు సపోర్ట్ చేయబోతున్నారు. దీన్ని ప్రజలు ఎలా తీసుకెళ్తారు? ప్రజలు ఏం అనుకుంటున్నారు?
ప్రజలకి స్థానికుడు స్థానికతలు కాదు కానీ మంచి చేసే నాయకుడు కావాలి. ఆ నాయకుడిని ఆర్ఎస్ శ్రీనివాసులు అని చెప్పి ప్రచారం ప్రచారం చేయబోతున్నాం.
Okay, thank you.
Thank you.
Tirupati అభివృద్ధిని స్థానికుడైనా స్థానికుడు కాకపోయినా pawan kalyan గారిని మొహం చూసి పవన్ కళ్యాణే పోటీ చేస్తున్నట్టు ఆయన చెప్తున్నారు. దీంతో పాటు pawan kalyan గారు జనసేన వారికి, టీడీపీ వారికి ప్రత్యేక హామీలు ఇవ్వడంతో pawan kalyan గారే పార్టీని ముందుండి నడిపిస్తానని శ్రీనివాస్ గారి గెలుపుకి సహకరించాలని చెప్పి బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలను కోరినట్టు కిరణ్ రాయల్ గారు చెప్తున్నారు.